నీ తాత ముల్లెవోదు ఈ తనువు మళ్ళీ రాదు, నీ తాత ముల్లెవోదు ఈ తనువు మళ్ళీ రాదు. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చెయ్యవే ఓ మాయదారి మనుస. ఇల్లు మేడలున్నాయాని బంగ్లాలు ఉన్నాయాని, ఇల్లు మేడలున్నాయాని బంగ్లాలు ఉన్నాయాని, నువ్వు భవిషి మురువబోకే ఓ మాయదారి మనుస. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చేయవే ఓ మాయదారి మనుస. ధనధాన్యమున్నదాని డబ్బులు ఉన్నాయాని, ధనధాన్యమున్నదాని డబ్బులు ఉన్నాయాని, నువ్వు దాసి మురువబోకే ఓ మాయదారి మనుస. హరి రామ రామయనవే మాయదారి మనుస, హరి రామ భజన చేయవే ఓ మాయదారి మనుస. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చేయవే ఓ మాయదారి మనుస. ఆలు విల్లలున్నరాని అన్నదమ్ములున్నరాని, నువ్వాస చెందవోకే ఓ మాయదారి మనుస. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చేయవే ఓ మాయదారి మనుస. నీ ఎంట ఎవరు రారే ఓ మాయదారి మనుస, హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస. ఆలు విల్లలున్నరాని అన్నదమ్ములున్నరాని, ఆలు విల్లలున్నరాని అన్నదమ్ములున్నరాని, నువ్వాస చెందవోకే ఓ మాయదారి మనుస. నీ ఎంట ఎవరు రారే ఓ మాయదారి మనుస. పట్టలేక వచ్చిన గని వల్ల కాటి వరకేనా, పట్టలేక వచ్చిన గని వల్ల కాటి వరకెన, హరి పట్టలేక వచ్చిన గని వల్ల కాటి వరకెన, నీ ఎంట ఎవరు రారే ఓ మాయదారి మనుస. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చెయ్యవే ఓ మాయదారి మనుస. వచ్చినప్పుడొక్కదానివే పోయేటప్పుడొక్కదానివే, వచ్చేటప్పుడొక్కదానివే పోయేటప్పుడొక్కదానివే, నీ ఎంట ఎవరు రారే ఓ మాయదారి మనుస. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చేయవే ఓ మాయదారి మనుస. వచ్చేటప్పుడేమి దేలే, వచ్చేటప్పుడేమి దేలే, పోయతప్పుడేమి రాదు. వచ్చేటప్పుడేమి దేలే, పోయేటప్పుడేమి రాదు. హరి రామ రామయనవే ఓ మాయదారి మనుస, హరి రామ భజన చేయవే ఓ మాయదారి మనుస.